Welcome to T ten. నేను మీ రేవతి. బీజేపీ మిత్రపక్షాల మద్దతుతో modi మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కాషాయ పార్టీ గెలుపొందిన ఎంపీల సంఖ్య మూడు వందల మూడు నుంచి ఇప్పుడు రెండు వందల నలభైకి పడిపోయింది. సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన రెండు వందల డెబ్బై రెండు మెజారిటీ మార్కు కంటే ఇది చాలా తక్కువ. అయితే ప్రధాన ప్రతిపక్షం congress సీట్ల సంఖ్య యాభై రెండు నుండి తొంభై తొమ్మిదికి పెరిగిన చక్కటి ప్రదర్శనను కనబరిచింది. అయితే దేశవ్యాప్తంగా నూట పద్నాలుగు లోక్సభ నియోజకవర్గాల్లో పలువురు అభ్యర్థుల మధ్య గట్టి పోటీ జరిగింది. ఈ స్థానాల్లో గెలిచిన అభ్యర్థుల మెజారిటీ యాభై వేల కంటే తక్కువగా ఉన్నది. ఈ నూట పద్నాలుగు సీట్లలో యాభై ఆరు స్థానాలను ఇండియా బ్లాక్ గెలుచుకున్నది. ఎన్డీఏ యాభై నాలుగు సీట్లలో విజయం సాధించింది. పంజాబ్లోని బటిండాలో శిరోమణి అకాలీదళ్కు చెందిన హర్సిమ్రత్ కౌర్ బాదల్ గెలుచుకున్నారు. మిగిలిన మూడు స్థానాలను స్వతంత్రులు పొందారు. ఎన్నికల కమిషన్ వెల్లడించిన ఫలితాల విశ్లేషణలో ఇది స్పష్టమైంది. కాగా జూన్ నాలుగున జరిగిన ఓట్ల లెక్కింపును ప్రభావితం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించిందని బీజేపీ పాలిత రాష్ట్రాల్లోని ప్రతిపక్ష నేతలు ఆరోపించిన విషయం విదితమే. అత్యంత హోరాహోరీగా సాగిన లోక్సభ ఎన్నికల పోరులో పదివేల కంటే తక్కువ మార్జిన్తో ఇండియా బ్లాక్ పదకొండు స్థానాలను గెలిచింది. ఎన్డీఏ తొమ్మిది సీట్లను సొంతం చేసుకున్నది. యూపీలోని ఎనభై సీట్లలో ఎన్డీఏ ముప్పై ఆరు స్థానాలను గెలుచుకున్నది. ఇందులో బీజేపీకి దక్కిన ముప్పై మూడు, మరోపక్క ఇండియా బ్లాక్ నలభై మూడు స్థానాలు వచ్చాయి. అఖిలేష్ యాదవ్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు విజయాలతో రాష్ట్రంలో అతిపెద్ద పార్టీగా అవతరించింది. దేశంలోనే అత్యధిక జనాభా కలిగిన ఈ రాష్ట్రంలోని ముప్పై రెండు నియోజకవర్గాల్లో పోటీ ఉత్కంఠభరితంగా సాగింది. ఇక్కడ గెలిచిన ఓడిన అభ్యర్థుల మధ్య ఓట్ల తేడా యాభై వేల కంటే తక్కువగా ఉంది. వీటిలో ఎస్పీ పదమూడు, బీజేపీ పదిహేడు, ఎన్డీఏ మిత్రపక్షాలు రెండు గెలుచుకున్నాయి. పదివేల ఓట్ల కంటే తక్కువ ఓట్ల తేడా ఉన్నవి ఆరు స్థానాలు ఉన్నాయి. వీటిలో హమీర్పూర్, సేలంపూర్, దరహౌరా మూడు స్థానాలను ఎస్పీ గెలుచుకోగా మిగిలిన స్థానాలు ఫరూకాబాద్, బాన్స్గావ్, ఫుల్పూర్ బీజేపీ కైవసం చేసుకున్నది. కాగా జూన్ నాలుగున ఫలితాల రోజున తమ అభ్యర్థుల విజయం కోసం బీజేపీ నేతృత్వంలోని యూపీ ప్రభుత్వంతో రాష్ట్ర పాలనా అధికారులు చేతులు కలిపినట్టు ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్, congress సీనియర్ నేత జైరాం రమేష్ ఆరోపించిన విషయం విదితమే. ఫరూకాబాద్ లో ఎస్పీ అభ్యర్థి నావల్ కిషోర్ సంఖ్యపై బీజేపీ అభ్యర్థి ముఖేష్ రాజ్పుత్ రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఓట్లతో గెలుపొందడం గమనార్హం. బీజేపీ పాలిత రాజస్థాన్లోని జైపూర్ రూరల్ నియోజకవర్గంలో కాషాయ పార్టీ అభ్యర్థి రావు రాజేంద్ర సింగ్ ఒక వెయ్యి ఆరు వందల పదిహేను ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఓడిన congress అభ్యర్థి అనిల్ చోప్రా ఓట్లను తిరిగి లెక్కించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర congress చీఫ్ గోవింద్ సింగ్ దోటసారా ఓట్ల లెక్కింపులో ట్యాంపరింగ్ జరిగిందని అనుమానించారు. పలు రాష్ట్రాల్లోనూ యాభై వేల కంటే తక్కువ ఓట్లు తేడాతో అభ్యర్థులు గెలుపొందారు. ఎన్డీఏ దక్కించుకున్న యాభై నాలుగు స్థానాల్లో ముప్పై తొమ్మిది బీజేపీ దాని మిత్రపక్షాలు పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో ఉన్నాయి. కేంద్రం పరిపాలనలో ఉన్న అండమాన్ అండ్ నికోబార్ దీవులలో కూడా గట్టి పోటీని ఎదుర్కొని చివరికి bjp గెలిచింది. కాగా వీటిలో ఎన్డీఏకు అధికంగా పదిహేను సీట్లు ఒక యూపీ నుంచే రావటం గమనార్హం. యాభై వేల కంటే తక్కువ మార్జిన్ తో ఇండియా బ్లాక్ గెలుపొందిన యాభై ఆరు స్థానాల్లో ఇరవై తొమ్మిది ఎన్డీఏ అధికారంలో ఉన్న రాష్ట్రాల నుంచే ఉండటం గమనార్హం. ఇందులో ఎక్కువ శాతం యూపీ నుంచి పదమూడు స్థానాలు ఎస్పీ గెలుచుకున్నది. ఇండియా బ్లాక్ కు చెందిన మరో ఇరవై ఐదు మంది ఎంపీలు congress లేదా దాని భాగస్వాములు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో విజయం సాధించారు. చండీగఢ్, లక్షద్వీప్ వంటి యూటీలలోనూ ఇండియా బ్లాక్ విజయం సాధించింది. పదివేల కంటే తక్కువ మార్జిన్తో విజయాలు దాదాపు ఇరవై స్థానాల్లో పదివేల లోపు ఓట్ల ఆధిక్యం నమోదైంది. వీటిలో కనీసం నలభై స్థానాలను ఇండియా బ్లాక్ కైవసం చేసుకోగా తొమ్మిది ఎన్డీఏ గెలుచుకున్నది. ఈ పదకొండు స్థానాల్లో ఐదింటిని ఎన్డీఏ పాలిత రాష్ట్రాల నుంచి సొంతం చేసుకోగా కేంద్ర పాలిత చండీగఢ్, లక్షద్వీప్లలో రెండు స్థానాలను ఇండియా బ్లాక్ గెలుచుకున్నది. మిగిలిన స్థానాలు ఇండియా బ్లాక్ భాగస్వాములు పాలించే రాష్ట్రాల నుంచి ఉన్నాయి. కేరళలోని అట్టింగల్లో congress అత్యల్పంగా ఆరు వందల ఎనభై నాలుగు ఓట్ల తేడాతో ఒక స్థానాన్ని గెలుచుకున్నది. చండీగఢ్లో రెండు వేల ఐదు వందల నాలుగు, లక్షద్వీప్లో రెండు వేల ఆరు వందల నలభై ఏడు, పంజాబ్ ఫిరోజ్పూర్ మూడు వేల రెండు వందల నలభై రెండు, మహారాష్ట్ర ధూలే నుంచి మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి, తమిళనాడులోని విరుదునగర్లో నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల తేడాతో ఈ ఐదు లోక్సభ స్థానాలను హస్తం పార్టీ కైవసం చేసుకున్నది. యూపీలోని హమీర్పూర్లో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, సేలంపూర్లో మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు, దౌరాహోరాలో నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది ఓట్ల ఆధిక్యతతో ఎస్పీ విజయం సాధించింది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ congress ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఓట్ల ఆధిక్యంతో ఆ రాష్ట్రంలోని ఆరంబాగ్ ను గెలుచుకున్నది. Sharad Pawar Nationalist Congress party ఆరు వేల ఐదు వందల యాభై మూడు ఓట్ల తేడాతో మహారాష్ట్రలోని బీడ్ ను సొంతం చేసుకున్నది. ఎన్డీఏకు పదివేల కంటే తక్కువ ఓట్ల తేడాతో గెలిచిన తొమ్మిది సీట్లలో ఐదు bjp పాలిత రాష్ట్రాల్లోనే దక్కాయి. ఫరూఖాబాద్ లో bjp రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల ఆధిక్యతతో, బాన్స్గావ్ లో మూడు వేల నూట యాభై, ఫలక్పూర్ లో నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు ఓట్ల తేడాతో కాషాయ పార్టీ విజయం సాధించింది. మహారాష్ట్రలోని ముంబై నార్త్ వెస్ట్ లో bjp మిత్రపక్షం ఏక్నాథ్ షిండే శివసేన రికార్డు స్థాయిలో నలభై ఎనిమిది వేల ఓట్ల తేడాతో విజయాన్ని నమోదు చేసింది. ఒడిశాలోని జాజ్పూర్ లో ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఏడు, రాజస్థాన్లోని జైపూర్ రూరల్లో ఒక వెయ్యి ఆరు వందల పదిహేను, ఛత్తీస్గఢ్లోని కాంకేర్లో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై నాలుగు, తెలంగాణలోని మహబూబ్ నగర్ లో నాలుగు వేల ఐదు వందలు, పశ్చిమ బెంగాల్లోని బిష్ణుపూర్లో ఐదు వేల ఐదు వందల అరవై ఏడు ఓట్ల ఆధిక్యతతో bjp విజయం సాధించడం గమనార్హం. చూస్తూనే ఉండండి t ten.